ఇక హైదరాబాదు గురించి చూస్తే నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా క్రాష్ అవ్వలేదు సార్. ఎప్పుడు క్రాష్ కాల, ఎప్పుడు అలా పెరుగుతూనే వస్తుంది. కాకపోతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి స్లో అవుతుంది. బాంబేలో క్రాష్ అయినట్టు, ఢిల్లీలో క్రాష్ అయినట్టు, బెంగళూరు, హైదరాబాద్, మద్రాసుల్లో అయినట్లు ఇక్కడ ఎప్పుడు కూడా జరగల. స్లో స్లో డౌన్ అవుతుంది అక్కడక్కడ అప్పుడప్పుడు. వెయ్యి వెయ్యి అపార్ట్మెంట్ కడుతున్నామండి, పదివేల అపార్ట్మెంట్లు కడుతున్నామండి అని చెప్తున్నారు వాళ్ళకు. So very proud for that. ఒకప్పుడు మలేషియా టౌన్షిప్ లేకపోతే సింగపూర్ టౌన్షిప్ అని అక్కడ విదేశాల నుంచి వచ్చి వాళ్ళు కట్టెళ్ళారే తప్ప, ఇవాళ రోజున హైదరాబాద్లో ఉన్న రియలేటర్స్ ఎవరైనా సరే అద్భుతమైన బిల్డింగులు కడుతున్నారు. యాభై ఫ్లోర్లు, అరవై ఫ్లోర్లు, డెబ్బై ఫ్లోర్లు కూడా ఇవాళ చాలా బెస్ట్ క్వాలిటీతో ఒకళ్ళొకళ్ళు కాంపిటేటివ్గా ఫీల్ అయ్యి అద్భుతమైన కట్టగలుగుతున్నామంటే దానికి కారణం అది. తప్పకుండా ఏ వ్యాపారంలో అయినా నష్టం రావచ్చు, లాభం రావచ్చు, కానీ రియల్ ఎస్టేట్ మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఎవ్వరికీ కూడా నష్టము అనేది ఉండదు, గ్యారంటీగా లాభం. ఆ లాభం ఎన్ని రెట్లు, ఎలాంటి ప్లేస్లో మనం కొనుక్కున్నాం అనేది ఆలోచించుకోవాలి. తర్వాత ఇందాక ఎవరో మన వాళ్ళు కూడా అడిగారు, ప్రభుత్వం స్పెసిఫిక్గా ఎక్కడ డెవలప్ అవుతుందో అనౌన్స్ చేస్తే మరి కొనుక్కునే వాళ్ళకి ఎన్నో, మాకు వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా అని అంటే నేను సమాధానం కూడా చాలా చక్కగా చెప్పారు. ప్రభుత్వం ఎప్పుడు కూడా జరిగేది చెప్తుంది తప్ప ఇది చేయబోతున్నాం ఇది పోతున్నాం అని పబ్లిసిటీ చేయలేని వాళ్ళు. మనమే ఆలోచించుకోవాలి రాబోయే రోజుల్లో డెవలప్మెంట్ ఎటు జరుగుతుంది, ఎక్కడ బాగుంటుంది అని. ఆ విధంగా మనం కూడా మనం మనకున్న తెలివితేటల్ని మనం అవన్నీ ఆలోచించాలి. ఆ విధంగా చేసుకోవడం అవుతుంది. ఈ విధంగా చేయబట్టే ఇవాళ రోజున హైదరాబాద్కు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే హైదరాబాద్కి three hundred and sixty degrees ఎటు అయినా ఎక్కడికైనా వెళ్ళి ఇక్కడ బిజినెస్ డెవలప్ చేయొచ్చు. ఓ బాంబే వెళ్ళామంటే ఒక hundred percent two hundred percent వరకు వెళ్ళగలుగుతారు తప్ప ఓ పక్కంతా సముద్రం ఉంది, ఆ డెవలప్మెంట్ ఉండదు. కానీ ఇక్కడ హైదరాబాద్కి ఎటన్నా వెళ్ళండి, ఏ రోడ్డు కన్నా వెళ్ళండి, బ్రహ్మాండమైన ఉన్నాయి. తర్వాత ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్ కట్టిన తర్వాత డెవలప్మెంట్ అంతా కూడా స్ప్రెడ్ అయిందండి బాగా. ఇదివరకు ఒకే చోట ఇల్లు మీద ఇల్లు, ఇల్లు మీద ఇల్లు కట్టుకుంటూ ఉన్న హైదరాబాదు వాళ్ళ స్పాన్ పెరిగిపోయింది. ఔటర్ రింగ్ రోడ్డు మీద ఏముంది, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు, అక్కడ ఇల్లు కట్టుకుందాం, ఇంత సిటీలో ఎందుకు అని చెప్పి అందరూ ఎవరికాళ్ళు బయటకు వెళ్ళిపోయి కొనుక్కుంటున్నారు. ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మరి రీజనల్ రింగ్ రోడ్డు కూడా రాబోతుంది తొందరగా. ఇవన్నీ వస్తే డెఫినెట్గా హైదరాబాద్కి మిగిలిన సిటీస్తో పోల్చుకుంటే ఇవాళ కూడా మన గుండె మీద చేసుకొని గట్టిగా చెప్పచ్చు, the best city in Hyderabad అనేది.
మనుషులు మంచివాళ్ళు, వాతావరణం బాగుంటుంది. ఒక్క టూ మంత్స్ ఎండల్లో ఉన్నప్పుడు తప్ప మిగిలిన పది నెలల్లో టెంపరేచర్స్ బాగుంటాయి. ఇక్కడ సాయిల్ మంచి సాయిల్, గట్టి సాయిల్. ప్రభుత్వం కానీ దీని ముందున్న ప్రభుత్వం కానీ రోడ్లన్నీ కూడా వైడన్ చేశారు, మరి ఫ్లైఓవర్స్ కట్టారు, అండర్ పాసులు కట్టారు, అన్నీ కూడా బాగున్నాయి, అద్భుతంగా ఉంది. ఇవాళ హైదరాబాద్ని చూసి మా హైదరాబాద్, మన హైదరాబాద్ అని మన గుండె ధైర్యంగా చక్కగా మాట్లాడేటువంటి అవకాశాలు అన్నీ ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని డెవలప్ చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీరు, మేము, మనము అందరూ కలుద్దాం, హైదరాబాద్ని మరింత సుందరంగా చేద్దాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ అనేది ఒక కొత్త కాన్సెప్ట్ని కూడా ఆయన అనౌన్స్ చేశారు.